ఓంకారం ఆడికి పోయినా ఎద్దులు ఎత్తుకోమాడు నిన్న రాత్రి బాడెక్కి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో బొగ్గుల.రామ ఓబుల్ రెడ్డి గారు, యర్రగుంట్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 16వ జతగా, 13వ జతగా అండి. 14వ జత రెడీ కావాలి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 86 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బొగ్గుల.రామ ఓబుల్ రెడ్డి గారు, యర్రగుంట్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బయలుదేరి రావాలి. డి సురసుబ్బారెడ్డి గారు, సరాయిపల్లి వారు రావాలి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఈరోజు మైలవరం పెట్టాను.
వసవా బాహుబలి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలేయాల, విజయలు కొట్టాలా రైతు సోదరులారా? కేక!
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఛార్జింగ్ కట్టారా? ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పరా? 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. కానీ గ్యారంటీ లేదు, 18వ జత అయిపోయేదాకా. ఎవరికి ట్రాన్స్ఫర్ అవుతున్నా 40,000 రూపాయల కట్ట కట్ట. మేఘంరెడ్డి నాగేశ్వర రెడ్డి గారు వైసీపీ నాయకులు రహమత్ ఖాన్ పల్లి వారి కట్ట.
ఏరా బోడవా?
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. బయలుదేరండి. డి చిన్న సుబ్బారెడ్డి గారు సరాయిపల్లి వారు రావాలి పోటీకి. బట్టలై నా దూరంగా పోండి అన్న, లోపలికి వచ్చి ఎందుకు కూర్చుంటారు మీరు? అన్నా వాళ్ళని బయటకు పంపించామని చెప్పండి. అన్నా మీరు బయట పోయి కూర్చోండి ప్లీజ్. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
మావా ఏ పెక్కలో కేక హా హా హా. బొగ్గుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత పోటీలో ఉన్నాయి. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. సరాయిపల్లి వారు బయలుదేరి రావాలి. 15వ జత శ్రీ కాదరవల్లి స్వామి వారి ఆశీస్సులతో అంగడి షాహీరా గారు చింతకుంట రెడీ చేసుకోండి. నా మీరు అరిచిలైనా నా కుర్చీలో కూర్చున్నారు బయట పంపండి, సైడ్ జరుపుకోండి.
ఏమన్నా కానపల్లేనా? సంగటిపల్లేనా? 14 అన్నా? 14 సంగటిపల్లె.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బొగ్గుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సుబ్బాటి ఎంత నేస్తున్నావు నాటకం. అలాగే గౌరవనీయులు సూర్య దినపత్రిక బ్రాంచ్ మేనేజర్ గారు అయినటువంటి తాతిరెడ్డి బ్రహ్మానందరెడ్డి గారికి అన్నగారికి కూడా ధన్యవాదాలు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. బొగ్గుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి డి చిన్నసుబ్బారెడ్డి గారు సరాయిపల్లి బయలుదేరండి మీ జతతో. ఎక్కడ కని విని ఎరుగని రీతిలో ఈ పొద్దు మంచి లైటింగ్ కూడా ఏర్పాటు చేసి చల్లని వాతావరణంలో ఈ యొక్క బండలాగుడు పోటీలు. అన్నా మీరు అంచులేండి అన్న, కూర్చోకండి ప్లీజ్, బయట ఏంటి కూర్చోని, మీరు కూర్చోవద్దు అక్కడ. శివప్రసాద్ గారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి గౌరవనీయులు. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఓహో. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. గౌరవనీయులు జంగిటి శివప్రసాద్ గారికి కూడా గౌరవనీయులు కార్యనిర్వాహకుల భాగంగా ఈ యొక్క బండలాగుడు పోటీలో నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు జంగిటి శివప్రసాద్ గారికి మరొక్కసారి అన్నగారికి మా యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, కమిటీ మెంబర్స్ తరపున, ప్రతి ఒక్కరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you అండి. 4 నిమిషాలు ఉన్నది సమయం. డి చిన్న సుబ్బారెడ్డి గారు సరాయిపల్ల. ఏమయ్యా ఎద్దులు వచ్చినాయా లేదా? చేతులతో తాకద్దు. బండ మీద చింతగా చింతామని పూర్తిగా టచ్ కావాలి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13వ రౌండ్లో 7 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 2 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 2 సెకండ్లు వెనకబడే ఉన్నాయి మిత్రమా. 3 నిమిషాలు ఉన్నది సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 160 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి అవకాశం ఉన్నది.
ఈ మూల నుంచి ఆ మూల ఉన్నారు. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 160 అడుగుల 2 నిమిషాలు ఉంది సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి 160 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి అవకాశం ఉన్నది. కేకలేయాల, విజులు కొట్టాలా? ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 65 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి 160 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగాలి. దూరంగా ఉండండి. అక్కడ పక్కన మా పక్కన కూర్చున్నాక పేడ పడుతుంది, అన్ని చూసుకోవాలా. ఒక్క నిమిషం ఉంది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 59 సెకండ్లలో ఈ రౌండ్లో 160 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి 65 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సైడు సైడు పక్కమని మీరు అది కూర్చోండి, కూర్చోండి, ఇంకా కూర్చోండి. పెద్దాయనా పింఛన్ ఇచ్చలే వచ్చేవారు. కర్ర కర్ర కర్ర. 160 అడుగుల 1 అంగుళం 30 సెకండ్లు. 160 అడుగుల 1 అంగుళం. తాడుగట్టు రఘురామ్. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు.
ఓ డాక్టర్, నువ్వు తొందరపడకు. ఓ, ఆ మంచి ఏమయ్యా, నువ్వు ఏమన్నా చిన్నగా రా ట్రాక్టర్, ఏమి నీకు తొందర? ఏ అవులేదా ఇది? నా, నా, శివన్న, నా పాని బయటి వాణిగా. నా కొంత పెట్టు. అనంతన్న. అక్కడ పట్టుకోండి. ట్రాక్టర్ బండ పైన పెట్టండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత 3002 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయండి. రైట్.